ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలను దుగ్గిరాలలో శనివారం కూటమి నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో M P P Sheikh Jabeen, vice M P P Pasupuleti Sai Chaitanya, market yard chairman Unnam Jhansirani, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీయనిత, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మండల దళిత నాయకులు పినపాటి కరుణాకర్రావు, దేవరపల్లి చంటి, బుస్సా నాగరాజు, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, దోస్తు సభ్యులు గద్దేవాసు, ఎంపీటీసీ సభ్యులు కొప్పుల మధుబాబు, మెగావత్ శంకర్ నాయక్, సాదిక్, ఏపీఎం సురేష్, స్త్రీశక్తి మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులు కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి అంత పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొదటి న్యాయమంత్రి. కుల మత భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కు కల్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు న్యాయ పౌరులకు ఓటు హక్కు కల్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితులకి దళితుల దూత అని కూడా పిలుస్తారు. రాజ్ డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి ఆశయాలను మనందరం కలిసి ముందుకు తీసుకెళ్దాం.
ఈరోజు మన mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన ఘనంగా నివాళులర్పించాము పూలమాలలతో. అలాగే మండల పార్టీ ఆఫీస్లో అనేక ఆయన విగ్రహాల వద్ద ఆయన ఘనంగా నివాళులర్పించాము. వారు మన ఎస్సీ దళితుల దళితుల యొక్క పోరాటాల కోసం దళితులు కూడా అందరితో సమానం అని చెప్పేసి వారు మంచి చట్టసభల్లో చట్టం చట్టం తయారు చేసి వారు మనందరికి కూడా అందించడం జరిగింది. వారు అనుకున్న ఆశయాలను అనుగుణంగా అనుగుణంగా మనందరం కూడా నిలవాలని, వారు కలలు కూడా సాకారం చేసుకునే విధంగా మనందరం కూడా భవిష్యత్తులో పిల్లలు అందరూ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay madam.
అక్క ముందుకు.
అందరికీ నమస్కారం. ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం దుగ్గిరాల మండల పార్టీ ఆఫీసులో పోలీస్ స్టేషన్ దగ్గర, అలాగే బంగ్లాలో, ఎండిఓ ఆఫీస్లో అన్ని చోట్ల కూడా డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత. ఈరోజు రాష్ట్ర అన్ని కులాలు, అన్ని మతాలు, దేశంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు అంటే ఆయన చేసిన ప్రతిసృష్టే.
దళిత ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఈ రోజున మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున మన దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో మన ఎంపీపీ షేక్ జబీర్ గారి అధ్యక్షతన మన బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ ఈ రోజున మన భారత రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సొసైటీలో అన్ని వర్గాలు సమానంగా ఉండటం కోసం, కులరహిత వర్గాల ఒక చట్టాలను తయారు చేయడం కోసం ఆయన ఎంతో పాటుపడ్డారు. ఎస్సీల యొక్క జీరోద్ధరణ కోసం ఆయన పడిన కృషి ఎనలేనిది. ఈ రోజున మనం ఆయన న్యాయశాఖ మంత్రిగా ఆయన జీవితం ప్రారంభించి ఈరోజు మన బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగకర్తగా మన అందరికీ సుపరిచితులు. వారి యొక్క ఆశయాలను మనం అందరం కొనసాగించాలని, భవిష్యత్తులో మరింత మంచి ఆలోచనలతో ముందుకెళ్లాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సభ ఈరోజు దుగ్గిరాల హెడ్ క్వార్టర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ గారు ఒక మహాశక్తి. అంబేద్కర్ గారు అంబేద్కర్ గారే లేకపోతే ఈరోజు రాజ్యాంగ ఫలాలు అందరికీ అన్ని జాతులకి సమానంగా అందేవి కావు. ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఫలాలు. దాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఎంతగానో ముందుకు తీసుకెళ్తూ రాజారెడ్డి రాజ్యాంగం కాక అంబేద్కర్ గారి రాజ్యాంగం నడవాలనే మా ముఖ్యమంత్రి గారు బాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ ప్రభుత్వంలో భాగం కనుక ఇది ఇట్లాగే కొనసాగాలని, ఇదే టీడీపీ గవర్నమెంట్ భవిష్యత్తులో ఉంటే ఈ రాజ్యాంగ ఫలాలు అందరికీ అందుతాయని మా ఆశతో అనుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంబేద్కర్ గారు మా దేవుడు, మా దేవుడు ఆయన. ఎందుకంటే ఎంతోమంది నాలాంటి పేదవాళ్ళకి కానీ అందరికి కూడా రాజ్యాంగం రాశారు. ఇలా అది అమలు చేస్తున్నది కూటమి ప్రభుత్వం. మరి చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగం ఎట్లా ఉంటే అట్లా కూడా అమలు చేసి అందరికి కూడా అన్ని పథకాలు సమకూరి న్యాయం అనేది ఎట్లా ఉంటే అట్లా వెళ్ళిపోతున్నా ఉన్నారు. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చూసుకుంటే మంత్రి గారు అసలు దగ్గరికి వచ్చి అందరికి కూడా ఎట్లా న్యాయం ఎట్లా ఏంటి అనేది మొత్తం కూడా రాజ్యాంగంలో ఎట్లా ఉంటే అట్టే అట్లాగే వెళ్ళిపోతుంది. ఇది ఇట్లాగే కొనసాగాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నామండి.
మాట్లాడతారా?
అందటానికి ఆయన ఈ రాజ్యాంగం తయారు చేసి మనకి ఇవ్వటం జరిగింది. ఇచ్చిన దగ్గర నుంచి, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ రోజు ప్రభుత్వంతో పోరాటం చేస్తూనే బ్రతికాడు ఆయన. మనం అనుకుంటాం చాలామంది ఎస్సీ ఎస్టీ కుటుంబాలకనే న్యాయం జరిగిందని అనుకుంటారేమో కానీ ఈ దేశం ఈ స్థాయిలో నిలబడిందంటే ఆ రోజున మన దేశం స్వతంత్రం సంపాదించిన దేశాలన్నీ కూడా కుప్పకూలిపోయి మన దేశం మాత్రమే ఇవాళ నిలబడగలిగింది. ఇవాళ ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ వచ్చిందంటే రూపీ వాల్యూ ఆఫ్ రూపీ ఆయన రాసిన పుస్తకం ద్వారానే అది ఇవాళ రిజర్వ్ బ్యాంక్ మనకి ఈ దేశంలో మరి ఇంత స్థాయిలో మరి రన్ అవుతుందంటే మహానుభావుడు పుణ్యమే. ముఖ్యంగా మహిళలు ఈ రోజున ఒక స్థాయి, ఒక స్టేజీ మీద నిలబడి సమాజంలో శాసించే స్థాయికి ఎదిగారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి హిందూ కోడ్ బిల్లు, రాజ్యాంగంలో చట్టంలో మహిళలు చదువుకోవాలి, పైకి రావాలి, మహిళలు అధికారంలోకి వచ్చినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని నొక్కి ఒక్కాణించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆ ఇచ్చినటువంటి ఫలాల వల్ల ఇవాళ రిజర్వేషన్ కానీ, ఎస్సీ రిజర్వేషన్ కానీ, బీసీ.
దుగ్గిరాల గ్రామంలో నూతనంగా నిర్మాణం జరుగుతున్న పనులను శనివారం రాష్ట్ర మంత్రి శాసనసభ్యులు నారా లోకేష్ పిఏ పాసం అరుణ్ స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. రైలుపేటలోని అన్నా క్యాంటీన్, స్టేషన్ రోడ్డు పనులను పరిశీలించిన తదుపరి నూతనంగా నిర్మాణం చేపడుతున్న బాలికల వసతి గృహాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, దోస్తు సభ్యులు గద్దేవాసు, మండల నాయకులు దేవరపల్లి చంటి, నౌకతోటి రవి, పర్వతనేని హర్ష, నక్క చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలుర పాఠశాల ప్రాంగణంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో మండల స్థాయి ఉపాధ్యాయ ఎంపిక క్రీడల పోటీలు శనివారం నిర్వహించారు. పురుష ఉపాధ్యాయులకు క్రికెట్ ఎంపిక క్రీడా పోటీలు జరుగగా మహిళా ఉపాధ్యాయులకు త్రోబాల్ క్రీడా పోటీలు జరిపారు. క్రీడలను మండల విద్యా వనరుల అధికారులు కాజ శ్రీనివాసరావు, కాజ లక్ష్మీనారాయణ పర్యవేక్షించారు. మొత్తం నలభై ఐదు మంది ఉపాధ్యాయులు ఈ ఎంపిక క్రీడలకు హాజరయ్యారు. ఎంపికైన క్రీడాకారులు జోనల్ స్థాయిలో జరిగే క్రీడల్లో పాల్గొంటారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగాయి. గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శిగా దుగ్గిరాలకు చెందిన షేక్ సుభానీ నియమితులయ్యారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం నుండి ప్రకటన విడుదల చేసినట్లు సుభానీ తెలిపారు. ఈ విషయంపై శనివారం సుభానీ మీడియాతో మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నూతనంగా నన్ను నియమించారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం నేడు ప్రకటన విడుదల చేసింది. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియామకానికి సహకరించిన పెద్దలు, గౌరవనీయులు మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి గారు సహకరించిన పార్టీ ఇతర నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా దృష్టికి వచ్చిన మైనార్టీల సమస్యలను మైనార్టీల అభివృద్ధికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తాను. పార్టీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తాను. నన్ను అభినందించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.